మీకు వైఎస్ రాజశేఖర రెడ్డికి కొంచెం అవినాభావ సంబంధం ఉంది. మీరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి లైక్ చేసేవాడు, ఎలా అది?
ఆ కుటుంబం నేనంటే చాలా అభిమానిస్తాను. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ కూడా మనకు చాలా గౌరవించేవాళ్ళు. ఎక్కడ కూడా మన మాట అంటే వేదవాక్యం
అప్పుడు జనార్దన్ రెడ్డికి రాజశేఖర రెడ్డికి వీళ్ళకి పడదు కదా, అప్పుడు మీ పరిస్థితి ఎలా ఉండేది?
అనం పడదు. మమ్మల్ని అడిగింది ఆయన. మేము మమ్మల్ని అడిగితే మేము ఆయన యొక్క ఉత్సాహాన్ని చూసి
ఇప్పుడు ఒకటి సార్, ఇంకోటి, ఈ ఎలా ఎన్నికల సందర్భంగా వైసీపీ సిద్ధం అనే పోస్టర్ విడుదల చేసింది. దానికి టీడీపీ జనసేన కూడా మేము కూడా సిద్ధమే అన్నారు. ఏమంటారు?
ఇట్లా కాంగ్రెస్ పార్టీలు ఎన్ని వచ్చినా ఇంకే పార్టీలు వచ్చినా
మీరు ఒక సీనియర్ లీడర్గా ఎన్ని సీట్లు రావచ్చు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ?
ఇది ఒక కాంగ్రెస్ పార్టీకి నేను సవాల్ చేస్తాను
ఏంటి సార్ రేపు ఎలక్షన్లో మీ వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి?
సార్. ఖచ్చితంగా ఎవరు ఏమనుకున్నా జగన్మోహన్ రెడ్డిని మాత్రం ముఖ్యమంత్రి కానికుండా చేయలేరు.
నెల్లూరు నగరంలో ఆనం కుటుంబంతో తనకున్న అనుబంధం ఏమిటి? స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్రకు తను ఎలా సహకరించారు? నెల్లూరు నగర డిప్యూటీ మేయర్గా ఎన్నికల్లో ఎలా మిస్ అయింది? రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో పోటీ ఎందుకు చేజారింది అన్న అంశాలపై నెల్లూరు నగర వైసీపీ అధ్యక్షుడు సన్నపురెడ్డి పెంచల్ రెడ్డితో channel nine face to face సోమవారం సాయంత్రం ఏడు గంటలకు మీ ఛానల్ నైన్లో.